హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి బిల్డర్స్ వారికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ క్యాంపస్ల వారికి బాగా ఉపయోగపడేటువంటి సైట్తో వచ్చాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ముందే రివీల్ చేసామండి, ఇది బిల్డర్స్ వారికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి క్యాంపస్లకు ఉపయోగపడేటువంటి పెద్ద సైటు. వీడియోలోకి వెళ్తే ఇది సైట్ అండి. ఆ కనపడేటువంటి స్తంభం దగ్గర నుంచి ఈ కనపడేటువంటి స్టోన్ ఉంటుంది, ఎల్లో స్టోన్ మనం చూపిస్తాం. ఆ స్టోన్ వరకు ఉంటుంది. ఈ విధంగా అత్యంత దగ్గరలోనే అండి ఈ సైట్కి గ్రూప్ హౌస్లు, విల్లాసు కన్స్ట్రక్ట్ అయి ఉంటాయి. ఆ కనపడేటువంటిది ఇన్నర్ రింగ్ రోడ్ అండి. ఆ కనపడుతున్నటువంటి apartments inner ring road main road. ఇది వచ్చేసి మనకి inner ring road phase 1 towards Chillies దగ్గర నుంచి మంగళగిరి రోడ్డు వెళ్ళేటప్పుడు మెయిన్ జంక్షనల్ పాయింట్ అయినటువంటి వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర నుంచి టువర్డ్స్ రెడ్డిపాలెం వెళ్ళేటప్పుడు మనకి గ్యాస్ కంపెనీ రోడ్డు అంటారండి. అదేవిధంగా విల్లాసు సాయి సూర్యకి వెళ్ళేటువంటి రోడ్లో ఉన్నటువంటి సైటు. సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా కనపడేటువంటిది చైతన్య వారి న్యూ క్యాంపస్ అండి. వారి యొక్క న్యూ క్యాంపస్ కన్స్ట్రక్ట్ జరుగుతుంది. ఇది కూడా వారికి అనుగుణంగా, అటువంటి ఇన్స్టిట్యూట్లకి అనుగుణంగా ఉపయోగపడేటువంటి సైటు. ఇప్పుడు మనం చూసినటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి రోడ్డు ఫేసు 98 అండి. ఆ కనపడేటువంటి పోల్ వరకు రోడ్ ఫేసు 98 ఉంటుంది ఎల్లో స్టోన్ దగ్గర నుంచి. సైట్ ముందు కూడా 30 ఫీట్ రోడ్ అండి. రన్నింగ్ రోడ్డు లోపలికి ఏదైతే వెళ్తున్నామో వెంచర్లోకి, సాయి సూర్య వెంచర్ కానీ, అటువైపు ఉన్నటువంటి ఆంజనేయ కాలనీ వైపు వెళ్ళేటువంటి రోడ్డుకి కానీ, రెడ్డిపాలెం కానీ, వీటన్నిటికీ జంక్షనల్ రోడ్డు ఇదేనండి. దట్టు ఆ విల్లాస్ కూడా కన్స్ట్రక్ట్ మొత్తం ఆక్యుపైడ్లో ఉన్నటువంటి ఆ విల్లాస్కి నియర్ బై ఉంటుంది. బిల్డర్స్ వారికి ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి అనుకునే వారికి 2-3 బ్లాక్లుగా ఉపయోగపడేటువంటి సైట్ అండి.
ఇన్నర్ రింగ్ రోడ్డుకి కూడా అత్యంత దగ్గరగా ఉంటుంది. బిల్డర్స్ వారు ముందు ఒక బ్లాక్, వెనక ఒక బ్లాక్, ఈ విధంగా వారికి వ్యూకి అనుగుణంగా మంచి అపార్ట్మెంట్కి ఉపయోగపడేటువంటి సైటు. అదేవిధంగా ఇందాక మనం చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో భాష్యం, చైతన్య, నారాయణ, ఎస్ఆర్ మొదలగు పేరున్న క్యాంపస్లన్నీ కూడా దీనికి అత్యంత దగ్గరలో, far from just 200 or 300 meters మాత్రమే డిస్టెన్స్లో ఉన్నటువంటి క్యాంపస్లకి నియర్ బై ఉన్నటువంటి ఈ సైటు వారి యొక్క క్యాంపస్లకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. వారి హాస్టల్స్కి కానీ వాళ్ళ ఎడ్యుకేషన్స్ క్యాంపస్లకు కానీ ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. ఉత్తర ఫేసింగ్ అండి. ఈ విధమైన రన్నింగ్ రోడ్డుకే ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్ వైఎస్ఆర్ సర్కిల్కి just far from 500 meters మాత్రమే, వెరీ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గజం 25,000 చెప్తున్నారండి. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఈ ప్రాంతంలో దీనికంటే ఎక్కువ మార్కెట్ జరుగుతున్నప్పటికీ కూడా ఇది పెద్ద సైట్ అవటం చేత మనకి 25,000 చెబుతున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you.